సుప్రీం కోర్టు SC వర్గీకరణపై ఇచ్చిన తీర్పును హర్షిస్తూ పార్టీలకు అతీతంగా ఎంఆర్పీఎస్ మాదిగ ప్రజాప్రతినిధులు, మాదిగ సోదరులు గురువారం రాత్రి సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు ఎంఆర్పీఎస్ మాదిగ ప్రజాప్రతినిధులు, మాదిగ సోదరులు ముందుగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం ఖని చౌరస్తాలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వివిధ పార్టీల మాదిగల ప్రజాప్రతినిధులు, ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగలు చేసిన పోరాటం ఫలించిందని అన్నారు. SC వర్గీకరణ సమంజసమే అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో మాదిగ జాతిలోని యాభై తొమ్మిది ఉపకులాల్లో పండగ వాతావరణం ఏర్పడిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణపై త్వరితగతిన నిర్ణయం తీసుకుని SC వర్గీకరణ చేయాలని డిమాండ్ చేశారు.
ఒకటే ధ్యేయంగా మాదిగలకు, మాదిగ అంటే SC కులాల్లో ఉండే వాళ్ళే ఎంత అవమానం చేసిండ్రో మొత్తం యావత్ ప్రపంచమంతా తెలుసు. మాదిగోలను హరిజనులని, ఇంకో కులంలో వాళ్ళు ఎస్సీలని ఇట్లా అనునిత్యము ఇబ్బందులకు పాలు గురి చేసి ఇంకా కూడా గురి చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ముప్పై సంవత్సరాల నుంచి సాధించలేనటువంటి విషయాన్ని శ్రీ మందకృష్ణ గారు కాలుకు బట్టకట్టకుండా అన్ని రాష్ట్రాలు పర్యటించి అందరినీ ఏకస్తులం చేసి, అన్ని రాజకీయ పార్టీలను ఏకస్తులం చేసి, అన్ని రాజకీయ పార్టీలు కొన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకోపోయినా ఒప్పుకున్నా అది ఒక న్యాయ పోరాటం చేయాలనే దిశకు వచ్చి సుప్రీంకోర్టులో అత్యున్నత న్యాయస్థానంలో కేసు వేయడం జరిగింది. ఆ కేసు ఫలితమే ఇవాళ మొత్తం అన్ని పరిశీలించి ఏడుగురు జడ్జీలో ఉన్న అది ధర్మాసనము ఆరుగురు జడ్జీలు ఏకపక్ష ఏకపక్షంగా ఇది ఇది న్యాయమైన సమస్య అని తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా దీనికి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడం మూలాన ఇవాళ అన్ని రాష్ట్రాలలో, దేశంలో ఉన్న అన్ని ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఈ యొక్క పథకము మనకు, మన పిల్లలకు, మనకు రాకపోయినా పర్వాలేదు, మన ఉపకులాల పిల్లలకందరూ కూడా వర్తించే విధంగా, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ మాదిగ ఉపకులాలకు సీట్లు ఏ ఒక్కటే పార్టీకి ఒకటే కులంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సీట్లు ఇవ్వడం ఇది అన్యాయమైన విషయం. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అన్ని పార్టీలు ఈ ఏబిసిడి వర్గీకరణ ఆధారంగా చేసుకొని మీరందరూ కూడా మా మాదిగ ఉపకులాలకు రావాల్సిన హక్కులను వచ్చే విధంగా, సీట్లు వచ్చే విధంగా వివరించాలని మీ
కులాలకు సంబంధించి ఈరోజు సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉన్నదో యావత్ జాతి కూడా మాదిగ జాతి గర్వించదగ్గ రోజు ఈరోజు.
ఏదైతే తెలంగాణలో పుట్టిన ఉద్యమ కెరటం మందకృష్ణ మాదిగ గారు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా ఎంతో మంది తనతోటి ఉండి కూడా వెన్నుపోటు పొడిచినా కూడా ఖచ్చితంగా రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం ఆగదని చెప్పేసి ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా ఆ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ ఏదైతే ఆ రోజు రిజర్వేషన్లు అమలు చేయాలి, ఈ భారతదేశంలో బీసీలకు కూడా ఏబిసిడి అని రిజర్వేషన్ ఎట్లయితే ఉన్నదో దళిత జాతికి కూడా ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేయాలి.
గడ్డాన్ని పెట్టమని. హలో బ్రదర్, బ్రదర్ గడ్డాన్ని పెట్టమను. అలా చెప్పు బ్రో, వాళ్ళు ఇట పెడతారు. ఇటు ఎక్కడే.
నా జాతి బిడ్డలు అనేక మంది వెనుకబడిపోతా ఉన్నారు కనుక వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలలో విద్యలలో అన్ని అవకాశాలు రావాలని చెప్పేసి.
ఏబిసిడి రిజర్వేషన్ల కోసము అనేక రకాల పోరాటాలు నిర్వహించడం అనేటువంటి జరిగింది మందకృష్ణ గారి నాయకత్వంలో. మరి ఆ దాని మేరకు ఏదైతే వారు నమ్ముకున్న ఆశయానికి సంబంధించినటువంటిది నాకు వర్గీకరణే లక్ష్యం అనేటువంటి దానిలో భాగంగానే మరి ఈ రోజు కోర్టు తీర్పు ఇవ్వడం అనేటువంటిది దాన్ని ఆహ్వానిస్తా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Kazipet Lingaiah, Congress party floor leader Mahankali Swamy, M R P S జాతీయ ప్రధాన కార్యదర్శి కోండ్ర శంకర్, జిల్లా ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ కోటేపల్లి దుర్గాప్రసాద్, వడ్లూరు శ్రీనివాస్, గోరి రమేష్, వడ్డేపల్లి శంకర్, తిప్పరపు శ్రీనివాస్, ఇరువురాళ్ల సంతోష్, ఉప్పలేటి పర్వతాలు, రజనీకాంత్, పల్లెబాబు, దాసరి ఎల్లయ్య, ఉపకులాల నాయకులు గురుమూర్తి, కళ్యాణి, సింహాచలం, పేరుక నెహ్రూ, దుర్గా, కన్నూరు ధర్మేందర్, సండే కుమారస్వామి, రోడ్డ సంపత్, చిలుమల వెంకటస్వామి, పల్లె లింగయ్య, రాసపల్లి రవికుమార్, మంద రవికుమార్, చిలుక చంద్రమౌళి అధిక సంఖ్యలో నాయకులు పాల్గొన్నారు.